మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్ర సంక్షేమం కోసం, మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించండి. వీళ్ళందరూ పంచుకోవడానికి, దోచుకోవడానికి, దాచుకోవడానికి వచ్చారండి.
రేటు లేకుండా రైతుని దిగజార్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.
మనకు రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనకు రాజధాని లేదు. లేకపోతే ఆ మహానుభావుడు సీఎం chandrababu నాయుడు ఎక్కిన తర్వాత బస్సులో వచ్చి ఆ అమరావతి రాజధానిని పరిపాలన చేసి దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తే ఈ మహానుభావుడు వచ్చి దాన్ని సర్వనాశనం చేశాడు. ఇంక పోతే పోలవరం ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. ఈ జీవనాడి ప్రాజెక్టు మనల్ని ఎంత చండాలంగా చేశాడంటే ఆ ఆశమ గోచరం అయిపోయింది. ఇవాళ మన రాష్ట్రంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ ని నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయి, ఈ రవాణా సౌకర్యం పెరిగిపోయింది, మొత్తం చాలా చాలా దీనస్థితికి వెళ్ళిపోయింది రాష్ట్రం. మనకు రాజధాని లేదు. మనకు రాజధాని కావాలి. ఇప్పుడు మనకు రాజధాని నిర్మాణం జరగాలి, మనకు పోలవరం నిర్మాణం జరగాలి. అలాగైతేనే మన chandrababu మన సీఎం అవ్వాలి, సీఎం అవ్వాలా, అయినా సీఎం అవ్వాలా. మన ఏంటి ఓటు వేసారనుకోండి, ఇప్పుడు వేసాం కదా ఓటు, ఇప్పుడు ఓటు వేసాం, ఏమైంది? ఇంకా అదే పరిస్థితి. ప్రతి ఒక్కడు కూడా ఆలోచించి ఓటు వేసేటప్పుడు వజ్రాయుధం, అది మన వజ్రాయుధం, మన వజ్రాయుధం ఓటు. జాగ్రత్తగా ఆలోచించి మన ఓటు వేయండి. ప్రజలు ఆలోచించండి, బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్ర సంక్షేమం కోసం, మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఏంటి సార్, బాబు గారు అభివృద్ధి చేశారు కాబట్టి ఇవాళ హైదరాబాద్ ఎత్తుకండి, ఇవాళ మా మేనల్లో ఐదుగురు చేస్తున్నారండి జాబులు. కారణం ఏంటి? ఆయన అభివృద్ధి చేశాడు కాబట్టి అండి. వీళ్ళందరూ పంచుకోవడానికి, దోసుకోవడానికి, దాచుకోవడానికి వచ్చారండి. అభివృద్ధి రాలేదు, అభివృద్ధి సంక్షేమం లేదు, అంతా మోసం, దగ, న్యాయం, భూములు కబ్జాలు, ఏ ఇసుక కబ్జా. కాబట్టి మనకు chandrababu నాయుడు గారు వస్తేనే మనకు ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, దేశానికి న్యాయం జరుగుతుంది. ఆ ఏళ కావాలని ఆయన అన్యాయంగా ఇరికించి కేసు పెట్టారు. కానీ దేశ దేశాల్లోనే ఆయన పేరు మారు మోగిపోయి దడదడలాడిపోయింది జనాలకి. కాబట్టి ప్రజలారా, నేను కోరుకునేది ఒకటే, మనం ఆలోచించి ఓటు వేయండి, ఆలోచించి ఓటు వేయండి, chandrababuని సీఎం చేయండి, chandrababuని సీఎం చేయండి, chandrababuని సీఎం చేయండి.
ఒంపోలుపేట గ్రామం, ఒంపోలు విలేజ్ పంచాయతీ. మేము పూర్వం నుంచి వ్యవసాయ రంగంలోనే జీవిస్తున్నాం. పూర్వం నుంచి కూడా మనకు chandrababu నాయుడు ఉన్న టైంలోనూ మనకి అంతా రైతాంగానికి అనుకూలంగా జరిగింది. ఇప్పుడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కరెంటు బిల్లు పెంచిండ్రు, రైతు గిట్టుబాటు ధర లేదు, ఓ బెల్లం మార్కెట్లో బెల్లానికి రేటు లేదు. అనకాపల్లి బెల్లం మార్కెట్ అంటే అంటే మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా అతిపెద్ద మార్కెట్ అయినా బెల్లానికి మార్కెట్కి కూడా రేటు లేకుండా రైతుని దిగజార్చిన ఘనత మన మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అలాగనేసి ప్రతి నిత్య వస్తు నిత్యావసర వస్తువులు కూడా మరీ మరీ బాదుడే బాదుడు కింద పెంచి మమ్మల్ని కొనుక్కోవడానికి మేము అమ్మేది చాలా తక్కువ, మేము కొనేది చాలా డబల్ డబల్ రేట్లు అయిపోయి ప్రతి విషయంలోనూ కూడా మాకు బాదుడే బాదుడే అయిపోయింది. ఈ nara lokesh గారు ఈ పాదయాత్రకు వచ్చినందుకు మా నాలుగు గ్రామాలలో కూడా కలిసికట్టుగా మనకి మా కష్టాలన్నీ వినజెప్పుకుందామనేసి తెలియపరుచుకుంటూ అనేక రకాలుగా మేము ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము అంతా తెలియపరచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సరే, నాకు సెలవు.